ప్రభా నాయన మీరు మాకు ఇచ్చిన దాంట్లో ఉంచి తండ్రి కొంత నీ సన్నిధికి తీసుకొని వచ్చిన ప్రతి హస్తాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ప్రతి హస్తాన్ని ప్రభా మీరు దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి. మీరు మాకు ఇచ్చిన జీవనోపాధిని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. వ్యాపారాలను తండ్రి యేసయ్యా దీవించండి తండ్రి, వ్యవసాయాలను దీవించండి, ఉద్యోగాలను దీవించండి ప్రభా. నాయన మా కష్టార్జితం అంతటిని ప్రభా నాయన మీరు దీవించండి, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి. అదేవిధంగా ప్రభా మరి యేసయ్యా నాయన ఈ యొక్క కానుకలు ప్రభా సంఘ అభివృద్ధికి ప్రభా నాయన మరి వాడబడులాగున మీరు కృప దయచేయండి ప్రభా. మీకు స్తోత్రములు. ప్రతి నాయన విశ్వాస కుటుంబము తండ్రి క్షేమాభివృద్ధిలో ఉండుటకును కృప చూపించండి, సహాయం చేయండి ప్రభా. నాయన మరి యేసయ్య ముందున్న సమయాన్ని అంతటిని ప్రభా నీ సన్నిధి నీ చేలకు అప్పగిస్తూ ప్రభా నాయన ఈ దిన దీవెనలతో ఉదయకాల బాహుచేత మమ్మల్ని అందరినీ నాయన మీరు నాయన నడిపించిన విధానం నాకై స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.
Amen, amen.
Thank you.
Thank you sister. మరి సంఘ ప్రకటనలు మనం విందాం. మనము శ్రద్ధ కలిగి సంఘం యొక్క ప్రకటనలు మనం విందాం. మన మధ్యలో మరి అంకరి కుమారన్న ముందుకొచ్చి సంఘ ప్రకటనలు తెలియజేస్తూ ఉంటారు.
ప్రభు పేరిట మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మన ఆదివారం ఆరాధన కార్యక్రమం ఉదయం 9:30 గంటలకు ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం 12 గంటలకు ముగుస్తుంది. దయచేసి 9:30కు చర్చిలో ఉండే విధంగా సిద్ధపడి రావాలని కోరుతూ ఉన్నాను. అదేవిధంగా ప్రతి సోమవారం రోజు స్త్రీల సహవాస కూడిక గృహాలలో జరుగుతుంది. ఒక్కొక్క వారం ఒక గృహంలో జరుగుతుంది. దానికోసం ప్రార్థన చేయండి, స్త్రీలు పాల్గొనండి. ప్రతి శుక్రవారం స్త్రీల కూడిక చర్చిలో జరుగుతుంది. చర్చిలో తప్పనిసరిగా స్త్రీలందరూ కూడా వచ్చి పాల్గొనాలని కోరుతూ ఉన్నాను. నిన్న హేమలతక్క జోసఫ్ వాళ్ళ గృహప్రవేశ కార్యక్రమానికి చాలామంది వచ్చినారు. మంచి వర్తమానాన్ని విన్నాం. దేవుని మహిమకరంగా కార్యక్రమం జరిగింది. అదేవిధంగా వాతావరణాన్ని కూడా దేవుడు అనుకూలం చేసినాడు. దేవునికి వందనాలు. పాల్గొన్న వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మనం శ్రీరామ్ నగర్ తర్వాత ఎక్లాస్పూర్ గ్రామాలలో వార్షిక సభలు, కుటుంబ ఆశీర్వాద కూడికలు నిర్వహించినాం ఒక్కొక్క రోజు. అదేవిధంగా బిట్టుపల్లి, ధర్మారం గ్రామాల్లో ఈ నెల చివరి వారంలో చేయాలనే ఆలోచన ఉంది. దానికోసం ప్రార్థన చేయండి. మంచి వర్తమానికులు దొరికే విధంగా ఒకరోజు బిట్టుపల్లిలో, ఒకరోజు ధర్మారంలో. అదేవిధంగా బిట్టుపల్లి, ధర్మారం గ్రామాల్లో పరిచయం చేస్తున్న రాజేష్ పాస్టర్ గారు వారి అమ్మ అనారోగ్యంగా ఉండడం చేత ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిపోయినాడు. ఆంధ్రాలో వాళ్ళ సొంత గ్రామానికి వెళ్ళిపోయినాడు. ఆయన కోసం కూడా ప్రార్థన చేయండి. వాళ్ళ అమ్మ ఆరోగ్యం కోసం ప్రార్థన చేయండి. పూర్తిగా ఇక్కడ నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయినారు. నిన్ననే వారికి శాల్వాతో సన్మానం చేసి పంపించడం జరిగింది. వారి కోసం, వారి కుటుంబం కోసం ప్రార్థన చేయండి. అక్కడ కూడా మళ్ళీ పరిచర్య స్టార్ట్ చేయాలనుకుంటున్నాడు. ఆయన కోసం, ఆయన పరిచర్య కోసం కూడా మీరు ప్రార్థన చేయాలని కోరుతా ఉన్నాను. Thank you.
మంచిది. మరి ప్రకటనల నిమిత్తం ప్రార్థన చేద్దాం. మరి ప్రభాకర్ పాస్టర్ వాళ్ళ యొక్క కూతురు మరి సునైన మరి హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారు. నిన్నటి దినమున మనము అన్నగారు కూడా మరి పోస్ట్ చేశారు. దయచేసి మరి ఆమె కొరకు దేవుడు మంచి చక్కటి ప్రసవాన్ని అనుగ్రహింపజేయలాగున ప్రార్థన చేయండి. హాస్పిటల్లో ఉన్నారని తెలియజేశారు నిన్న నైటు. మరి వారి కొరకు ప్రార్థన చేయండి. దేవుడు చక్కటి ప్రసవాన్ని మరి తల్లికి బిడ్డకు చక్కటి క్షేమకరమైన ప్రసవము దేవుడిచ్చులాగున మరి అందరూ మీ వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకము చేసుకోవాలని నేను ప్రభుపేట మనవి చేస్తూ ఉంటున్నాం. మరి నిన్న జరిగిన ఫంక్షన్ దేవుడు చక్కటి వాతావరణాన్ని కలగజేస్తున్నాడు. మరి దేవునికి మహిమ కలుగునుగాక. అనేక మంది వచ్చి ఉన్నారు. చక్కటి వర్తమానాన్ని కూడా మనం విని ఉన్నాం. మరి ప్రార్థన చేసుకుందాం. మంచి ప్రకటనల నిమిత్తం ప్రార్థన చేసుకుందాం. తదుపరి ఎవరైనా సాక్ష్యం చెప్పాలనుకున్న వారికి ఒకరికి అవకాశం ఉంది. మనం ముందుకు కొనసాగుదాం. మరి ఇటు ప్రకటనల నిమిత్తము మనము ప్రార్థన చేసుకొని మనం ముందుకు కొనసాగుదాం. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే మనం ముందు కొనసాగుదాం. మహోన్నతుడా, కృపగల తండ్రి, జీవాధిపతి, మహాగణుడవైన తండ్రి, నీ ప్రశస్తమైన పాదాలకు వందనాలు చెల్లిస్తూ బ్రతిమలాడుకుంటున్నాము తండ్రి. ఇటు ప్రకటనలు మీరు జ్ఞాపకము చేసుకోండి. మరి తండ్రి, నిన్న జరిగిన మీటింగులో అయా నీ కాపుదల ఉంచినందుకు నీకు వందనాలు, నీ యొక్క సన్నిధి ఉంచినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ బ్రతిమలాడుకుంటున్నాము తండ్రి, నీకు వందనాలు ప్రభా. మరి ఇంతే కాదు కనుక తండ్రి, నీ సహాయం అడుగుతూ వేడుకుంటున్నాం ప్రభా. మరొక దినము ప్రభా, మరి బిచ్చుపల్లి ధర్మార ప్రాంతంలో కూడా ప్రభా మరి తండ్రి మరి నీ యొక్క మీటింగ్స్ పెట్టాలని ప్రభా మరి నాయకులు నిర్ణయించుంటున్నగా నీ కాపుదల దయచేయండి, నీ సన్నిధి కలగచేయండి. మరి ఏ రోజున మీరు సిద్ధపరుస్తారో ప్రభా ఆ ప్రాంతమంతా కూడా ఇప్పుడే మీ ఆధీనంలో తీసుకొని నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపమని ప్రార్థిస్తూ నీ హస్తాలకు సమర్పిస్తుంటున్న మా కన్న తండ్రి, నీకు వందనాలు ప్రభా. మరి తండ్రి అభిషేక్ ప్రజ్వల ప్రభా, మరి తండ్రి మీరు తెరిచిన గర్భద్వారాలు ప్రభా బిడ్డను కనికరించి కృప చూపి చక్కటి సుఖమైన ప్రసోదనము నీ ద్వారా కలగచేయమని, తల్లికి బిడ్డకు నిక్షేమము దయచేయమని ప్రార్థిస్తూ బ్రతిమలాడుతూ అయా మరి తండ్రి బిడ్డ నీ చేతులకు సమర్పిస్తూ వేడుకొంచున్నాం ప్రభా, నీకే వందనాలు. మరి తండ్రి సంఘములో బలహీనులు రోగులై ఉన్న ప్రతి ఒక్క బిడ్డలను మరి ముట్టని, స్వస్థపరచండి, బాగుపరచమని ప్రార్థిస్తూ బ్రతిమిలాడుతూ తీసుకొచ్చేసిన ప్రతి కానుకలు మరి దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. మంచిది. మరి ఎవరైనా సాక్ష్యం చెప్పాలనుకున్నవారు మరొకరికి అవకాశం ఉంది. వస్తుంది.
దేవునికి వందనాలు, మీకు అందరికీ వందనాలు. పోయిన మంగళవారం నైట్లా నేను అదుపు తప్పినా మరి కింద పడిపోయినా. అట్లా అరగంట సేపు చనిపోయిందని మరి పక్కోళ్ళందరినీ పిలిచిందట ఆమె. దేవుడు నన్ను దీవించిండు. అదుపు తప్పినా ఇక బాగలేదు, ఆరోగ్యం బాగలేదు, తలకాయ కూడా తిరిగింది, పడిపోయినా. ఎప్పుడు నాకు ఇట్లా జరగలేదు, కానీ ఇక సోడలమ్మ పోతా కాబట్టి సైతానే ఇట్లా ఇబ్బంది పెట్టిందని నేను అనుకున్నా, కానీ తండ్రి నన్ను బతికించిండు. ఎందుకంటే నేను ఇక్కడున్నా నా తండ్రి దగ్గర ఉంటా, నా తండ్రి దగ్గర ఉన్నా నేను ఇక్కడ ఉంటున్నానని బాగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆశ్చర్యకార్యాలు చేసిండు. ఎవరు లేరు, ఎవరు లేనప్పుడు తండ్రి నన్ను పిలిచి ఆశీర్వదించిండు. మీకు అందరికీ వందనాలు. మరి అందువల్లనే నేను అమ్మోళ్ళ ఇంటికి నిన్న రాలేదు. బాగా బలహీనంగా ఉన్నా, తలకాయ నొప్పితోటి ఉన్నా. పండుకొని ఉన్నప్పుడు ఈ అమ్మ వాళ్ళు ఇట్లా ఇంట్లోకి వస్తానని అన్నప్పుడు కూడా కొద్దిగా మేము అది తప్పే ఉన్నా. తలకాయ కూడా మైండ్ పని చేస్తలేదు, బాగా పడిపోయిందట, అదుపు తప్పినట, సొల్లు గార్చిందట, ఇక అంతా విధవిడిగా ఉన్నా. అప్పుడు ఆమె అందరిని పిలిచి మరి ఇట్లా అయింది అని అంటే ఇక నమ్మకం తక్కువనే అట్లా ఇట్లా అన్నట. మరి దేవుడు గొప్ప కార్యం చేసిండు. మీకు అందరికీ వందనాలు. అయినా ఇసొంటి తండ్రి ఎన్నో చేస్తాడు. నేను ఇక్కడున్నా ఒక్కటే, నా తండ్రి దగ్గర ఉన్నా ఒక్కటేనని నేను బాగా బలంగా ఉండి నిలబడి దేవునికి స్తుతులు మహిమలు చెల్లించిన మీకు అందరికీ వందనాలు. మరి ప్రార్థన చేయాలని బతిమలాడుతాను. ఈ కొద్ది సాక్ష్యం చూపించవచ్చు.
మంచిది. మరి ఇస్సాకు ఆరోగ్యము కొరకు ప్రార్థన చేయండి. దేవుడు ముట్టి స్వస్థపరచులాగున ప్రార్థన చేయండి. మీ వ్యక్తిగతంగా వారి కుటుంబము కొరకు మరి ఇస్సాకు గారి యొక్క ఆరోగ్యము కొరకు ప్రార్థన చేయండి.
దేవునికి స్తోత్రములు. మరి మీకు అందరికీ వందనాలు. మరి మనమందరం నిన్నటి గురించి గడిచిన 2 నెలల నుంచి ప్రార్థన చేయండి అని, అంటే డేట్ ఫిక్స్ అయినప్పటి నుండి బహుశా ఒక నెల రోజుల నుంచి ప్రార్థన చేయమని కోరినప్పుడు మరి అందరూ ప్రార్థన చేసిన సంఘముల, స్త్రీల సమాజముల, మరి వాళ్ళ వాళ్ళ ఇండ్లల్లో ప్రార్థన చేసినందుకు దేవుడు కార్యాన్ని ఎంతో చక్కగా మరి జరిగించినాడు. ఇల్లు కట్టేటప్పుడు కూడా అందరూ ప్రార్థన చేసినారు. మరి మంచిగా పూర్తి కావాలి అనే విషయంలో కూడా అందరికీ వందనాలు. మరి నిన్న అందరు కూడా వచ్చినందుకు కూడా మీకు అందరికి కూడా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి ముఖ్యంగా మంచి వాతావరణం ఇచ్చిన దేవునికి మరి కోట్లాది కోట్లాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి అందరికీ వందనాలు.
మనకు వాక్యాన్ని అందించి ఉన్నారు. ఆయనకు కూడా వందనాలు చెల్లిస్తుంటున్నా. మీ అందరు రావడం మాకు ఎంతో సంతోషకరమైన విషయము. ముఖ్యంగా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకున్న ప్రతి ఒక్కరు మరి అందరూ కూడా జ్ఞాపకం చేసుకున్నారు. దేవుడు చక్కని వాతావరణాన్ని కూడా ఇచ్చిండు కాబట్టి దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తుంటున్నాము. అయితే ఈ మీటింగు పెట్టడానికి ఒక బలమైన కారణం కూడా ఉన్నది. మరి గృహప్రవేశం అనేది మా పెద్దబాబు అమెరికాలో ఉంటాడు. మరి ఆయన వచ్చినప్పుడు ఏర్పాటు చేయాలని అనుకున్నాము ముందు. అదేవిధంగా ఆయన వచ్చిండు, ఆయన క్షేమంగా, ఆయన గురించి కూడా మీరు అందరు ప్రార్థన చేసిన ప్రయాణం గురించి ఆయన కూడా అమెరికా నుంచి చక్కగా మరి ఇండియాకు, హైదరాబాద్కు చేరుకోవడానికి దేవుడిచ్చిన కృపకై కూడా దేవునికి స్తోత్రము. మరి మా కుటుంబం, మా యొక్క కుమారులు, మేము అందరం కలిసి ఈ యొక్క వాక్యాన్ని మరి ఎన్నుకున్నాము. ఆ బ్యానర్ మీద చిన్నగా ఉన్నది కాబట్టి మరి అందరు గమనించినరో లేదో అని మరొకసారి జ్ఞాపకం చేద్దామని చదువుతున్నాను. 2వ సమూయేలు 7వ అధ్యాయము 39వ వచనం, చివరి వచనం. దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిమిత్తము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడునుగాక అని దేవుడు ఎంత చక్కని వాక్యాన్ని మనకిచ్చిండు. అంటే నా యొక్క కుటుంబం గురించి నేను మాట్లాడతలేను ఇక్కడ. మన కుటుంబాలు, మన సంఘము, మన పాస్టర్లు, మన సంఘ పెద్దలు, అందరి కుటుంబాలు ఆశీర్వదించబడాలి. దేవుని యందు మనము ఎంతో ప్రార్థనాపూర్వకంగా మనము మరి ఉదయ సాయంకాలాలు ప్రార్థనలో మనం గడపాలి. మన పిల్లల క్షేమము, ఉద్యోగాల క్షేమము, తర్వాత కుటుంబ క్షేమము, మనకు దేవుడు చేసే మేళ్లను జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకు స్తుతులు చెల్లించినప్పుడు మరి ఆయన ఈ విధంగా మన కుటుంబాలను ఆశీర్వదిస్తాడు అనేది మాకు బాగా బలంగా మాకు దేవుడు బయలుపరిచిన వాక్యాన్ని బట్టి నేను చెప్తున్నాను. కాబట్టి మన సంఘం కూడా అంతా కూడా సంఘస్థులందరూ కూడా ఈ విధంగా ఆశీర్వాదాలు పొందాలని దేవుని సన్నిధిలో మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నా. కాబట్టి ఈ యొక్క వాక్యాన్ని మరొకసారి చదువుతా. సమూయేలు, 2వ సమూయేలు 7వ అధ్యాయము 29వ వచనము. దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిమిత్తము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడునుగాక. ఈ విధంగా ప్రతి ఒక్కరము మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఆశీర్వాదాలు పొందాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you to all.
మంచిదండి. మరి ప్రార్థన చేద్దాం. దేవుడు చక్కటి వాతావరణాన్ని చక్కగా మరి అనుగ్రహింపజేసిన దేవునికి మహిమ కలుగునుగాక. మరి సమయం లేదు, మనం ప్రార్థన చేసుకొని మనం ముందుకు కొనసాగుదాం. మరి ప్రార్థన చేయకముందు మరి మన మధ్యలో మరి ఎంకే జోసెఫ్ మరి హేమలతమ్మ వారి యొక్క పెద్ద కుమారుడు గ్లాడ్ స్టోన్ గారు మన మధ్యలో ఉన్నారు. మరి రెండో వర్తమానాన్ని అందించడానికి మరి వారు మన మధ్యలోనికి వచ్చి ఉన్నారు. మరి గ్లాడ్ స్టోన్ బ్రదర్ గారిని నేను స్టేజ్ మీదకి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. చప్పట్లు కొడుతూ మనము ఆహ్వానపూర్వకంగా మనం ఆహ్వానిస్తాం. మరి యుఎస్లో మరి జాబ్ చేస్తూ మరి దేవుని యొక్క పరిచర్యలో వాడబడుతూ మన సంఘములో ఉన్నటువంటి యవనస్తులతో మరి ఎవ్రీ సాటర్డే మరి బైబిల్ స్టడీ చేస్తూ యూత్ను ఎంకరేజ్ చేస్తున్నటువంటి మరి చక్కటి వర్తమానాలను కూడా అందిస్తూ ఉంటున్నటువంటి చక్కటి బ్రదరు మరి ఆ కుటుంబంలో మరొక మరి చక్కగా అందించడానికి మన ముందుకు వచ్చి ఉన్నారు. మంచిది. మరి అదేవిధంగా మనం ప్రార్థన చేసుకుందాం. ఇచ్చిన సాక్ష్యాలను బట్టి దేవుడు ఆ కుటుంబాన్ని మరి ఇసాక్ గారి కుటుంబాన్ని మరి ఎంకే జోసెఫ్ మరి హేమలతమ్మ మరి యొక్క కుటుంబాన్ని ఇంకా దేవుడు ఆశీర్వాదకరంగా మలుచులాగున ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో మరి సంఘ పెద్ద మరి ప్రసాద్ అన్న ముందుకు వచ్చి మరి వీటి నిమిత్తం ప్రార్థన చేస్తాడు. మరి రెండవ వర్తమానం గురించి కూడా ప్రార్థన చేస్తాడు. మన ముందు కొనసాగుదాం.
ప్రైజ్ the lord అండి. ప్రార్థన చేసుకుందాం. అందరం మోకరించి మరి కళ్ళు మూసుకున్నట్టయితే ప్రార్థనలో ఉందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి యేసయ్య, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించుకున్నాం తండ్రి. అయ్యా, ఇంతవరకు ప్రభా మా మధ్యన మీరుండి అయ్యా మమ్మల్ని మీరు నడిపిస్తున్న విధం బట్టి వందనాలు. ప్రత్యేకంగా తండ్రి మరి ఇసాకును బట్టి వందనాలు ప్రభా. అయ్యా మరి పడిపోయినప్పుడు ప్రభా మీరు లేవనెత్తిన దేవుడవు ప్రభా. కుటుంబాన్ని మీరు దీవించండి. ఆ యొక్క ఆరోగ్యాన్ని, ఆయుష్నిచ్చి నీకు సాక్షిగా నిలబెట్టినందుకు వందనాలు. అలాగే ప్రభా వారి గృహ ప్రవేశం మరి ప్రభా గృహాన్ని నిర్మాణం పూర్తి చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా, నీకు వందనాలు. కుటుంబానికి శాంతిని, సమాధానాన్ని, సంతోషాన్ని దయచేసి నీ అందు ఆనంద.